రేపు విశాఖలో వైసిపి ధర్నా. ఆంధ్రప్రదేశ్ విశాఖలోని వైఎస్ఆర్ వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం పేరును తొలగించడాన్ని నిరసిస్తూ రేపు నగరంలో వైసీపీ ధర్నాకు పిలుపునిచ్చింది. వైజాగ్ ప్రగతికి రాచబాటలు వేసిన వైఎస్ఆర్ను కూటమి ప్రభుత్వం తీవ్రంగా అవమానించింది. ఆయన ఆనవాళ్లను చెరిపేసేలా సర్కారు చేస్తున్న కుట్రను ప్రజలకు తెలియజెప్పేందుకు రేపు వైఎస్ అభిమానులు, పార్టీ నాయకులు ఉద్యమానికి సిద్ధమవుతున్నారని ట్వీట్ చేసింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి కూటమి ప్రభుత్వం అన్నమాట. సో విశాఖపట్నంలో ఉన్న ఏదైతే స్టేడియం ఉందో వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం, ఆ స్టేడియంకి క్రికెట్ స్టేడియానికి వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి పేరు పెట్టారు. ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఆ పేరు పెట్టేసుకున్నారు. వీళ్ళు వచ్చేసి మళ్ళీ ఏం చేస్తారంటే ఈ పేరు తీస్తారు. ఈ పేరు తీసేసి మళ్ళీ ఇంకేం పేరు పెడతారు. మళ్ళీ నెక్స్ట్ ఆ ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రభుత్వం పేరు, ఈ ప్రభుత్వం పోయి మళ్ళీ ఆ ప్రభుత్వం పేరు, ఇవన్నీ తొక్క తోటకూర ఇవన్నీ పక్కన పెట్టేసి జనాలకు ఏం ఉపయోగపడుతుందో వాటి గురించి మీరు చేయాలి. ఎందుకంటే తెలంగాణలో కూడా అసలు యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణలో కూడా వైఎస్ఆర్ విగ్రహాలు ఎన్నో ఉంటాయి. వైఎస్ఆర్కు సంబంధించిన కొన్ని ఇక్కడ పేర్లు ఉన్నాయి. సో అట్లా అంటే ఇక్కడ కూడా చేస్తే అది కరెక్ట్ కాదు. తీసేయడం అనేది మాత్రం ఆల్మోస్ట్ కరెక్ట్ కాదు. దాని గురించి ఒక చర్చ చేసుకొని ఆలోచన చేసుకొని తీసే ఛాన్స్ ఉందా లేదా అని ఆలోచన చేసుకొని అది చేయాలి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ఇక్కడ కూడా తెలంగాణలో కూడా చాలా ఉన్నాయి. అట్లా అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని చేసారు, దానికి సంబంధించిన పేర్లు పెట్టుకున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా ఇక్కడ, మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు మొత్తం తీసేయాలి. సో అట్లా కాదు, దాని గురించి ఆలోచన చేసి ముందడుగు వేస్తే చాలా మంచిగా ఉంటుంది. లేకపోతే ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తూనే ఉంటాయి ఇటువంటి పనులు చేస్తే.